హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో ఇక్కడ వచ్చేసి ఉరిమి సావిత్రమ్మ హాస్పిటల్కు ఆపోజిట్లో ఇక్కడ హోమ్ నీడ్స్ అనేది ఉన్నాయి. హోమ్ నీడ్స్ అండ్ గిఫ్ట్స్. ఇక్కడ లోపల ఏమేమి గిఫ్ట్లు ఉన్నాయి ఏమనేసి ప్రతి ఒక్కరిని లోపల వె- వెళ్ళి అన్ని వీడియోలు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాలు మా వీడియో చూడండి. ఇది ఒక జాకీ షోరూమ్ కదా, జాకీ షోరూమ్కు ఆపోజిట్లోనే ఇక్కడ చూడండి, ఇదో home needs gift and articles చూస్తూనే ఉండండి. చూడండి, చిన్నపిల్లల టాయ్స్ ఎలా ఉన్నాయి చూడండి. ఒక్కొక్క ట్రాక్లో ఒక్కొక్కటి ఎంత చక్క ఎన్ని రకాలు ఉన్నాయంటే మనము ఒక రకం రెండు రకం కాదు, నేను మొత్తం మీకు చూపిస్తూనే ఉంటా చూడండి. ఇదిగో చిన్నపిల్లల మాస్కులు కూడా ఉన్నాయి. మాస్కుల డిఫరెంట్ కూడా ఎన్నెన్ని మోడల్ ఉన్నాయి ఏమి టాయ్స్ చూడండి. లవ్ సింబల్ కూడా ఉన్నాయి. మా ఇంట్లో మాకు చిన్నపిల్లలు దిండులా పెట్టుకునే చూడండి ఎంత చక్క దీని టైపు. ఇదో చిన్నపిల్లలకు స్కేళ్ళు, ఎలేజర్లు ఇలాంటి ఏ టు జెడ్. ఆఖరి మనం పెయింట్ వేసుకుంటాం, మనం పెయింట్ అట్లా పెయింట్ వేసుకునే పిల్లలు కూడా అవి ఉన్నాయి. వాటర్ గన్లు, ఇది జ్యూస్ ట్రేస్ చూడండి. మా ఇంట్లో రూమ్ స్ప్రే కొట్టుకునే రూమ్ స్ప్రేలలో ఆల్ మోడల్స్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. వెజిటబుల్ కట్టర్స్ డిఫరెంట్ మోడల్లో ఉన్నాయి చూడండి. మనకు నచ్చినవి ఏవైనా సరే మనం ఇక్కడ చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు మనము. ఇదిగో హాట్ బాక్స్ చూడండి. ఏ గిఫ్ట్ కావాలన్నా ఆ గిఫ్ట్లలో చూసి మనము మన నచ్చిన డి- డిజైన్లలో ఏమేమి డిజైన్ కావాలా ఏమేమి చూసుకునే దానికి ఇక్కడే చూసుకోవచ్చు. ఎన్ని ఎన్ని మోడలు ఉన్నాయంటే అన్ని అన్ని మోడలు ఉన్నాయి, చూస్తూనే ఉండండి.
అలాగే మా ప్రత్యేకతలు లేడీస్ ఐటమ్స్ అండి, ఫ్యాన్సీ ఐటమ్స్. మీకు బొట్టు పిల్ల నుండి ప్రతి ఒక్కటి క్లిప్స్ దగ్గర నుంచి హారం వరకు అన్నీ కూడా నైంటీ నైన్ రూపీస్లో చాలా వరకు మోడల్స్ దొరుకుతాయండి. మీరు ఇలా నెక్లెస్లు చూసుకోండి. ఇలా నెక్లెస్లు వచ్చేసి మా దగ్గర ఓన్లీ నైంటీ నైనే అండి. నైంటీ నైన్లో మీకు చాలా వెరైటీస్ ఆఫ్ నెక్లెస్లు దొరుకుతాయి, నల్ల పూసల దండలు. అలాగే ఆ, మా స్పెషల్లో ఇంకోటి వచ్చేసి కపుల్ ఐటమ్స్ అండి. ఇలా కపుల్ ఐటమ్స్లో బ్రాస్లైట్స్ కానీ చైన్స్ కానీ కపుల్వి స్పెషల్గా దొరుకుతాయి మా దగ్గర. రింగ్స్, కపుల్ రింగ్స్ ఇవన్నీ కూడా మీకు నైంటీ నైన్లోనే దొరికేస్తాయండి.
ఇలా నెక్లెస్లు, then sheets ఇలా మేము వచ్చేసి మేము ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి మా దగ్గర. ఇప్పుడు ఈ షీట్ మొత్తం కూడా మీరు చూసుకుంటే నైంటీ నైన్ రూపీసే అండి. ఇలాంటి సెట్స్ మా దగ్గర చాలా దొరుకుతాయి. బ్యాంగిల్స్ అన్నీ చూడండి, బ్యాంగిల్స్ అన్నీ మా దగ్గర నైంటీ నైన్ రూపీసే ఉంటాయి. అలాగే ఫార్టీ నైన్ రూపీస్లో కూడా మా దగ్గర చాలా రేంజ్ అనేది ఉంటుందండి. ఇలాంటి క్లిప్స్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ త్రీ కలిపి మీకు ఫార్టీ నైన్ అలా పడతాయండి. ఇలాంటి క్లిప్స్లో అలా రబ్బర్ బ్యాండ్స్ కానీ సిక్స్ కలిపి ఫార్టీ నైన్ అలా ఉంటాయండి. ఈవెన్ ఐటెక్స్ స్టిక్కర్లతో సహా మా దగ్గర దొరుకుతాయండి. ఐటెక్స్ స్టిక్కర్లు పదహైదు రూపాయల ఎంఆర్పి ఉన్నవి మా దగ్గర నాలుగు కలిపి కూడా ఫార్టీ నైనే ఉంటాయండి. మీకు కడపలో ఇలాంటి హోల్సేల్ ప్రైజెస్ ఎక్కడ దొరకవండి.
మేడం ఇంత తక్కువ మేడం ఇంత తక్కువ ఎందుకోసం పెడుతున్నారు? అంటే క్వాలిటీ లెస్ ఏమైనా ఉంటాయా మేడం మన కాడ ప్రొడక్ట్స్?
ఆహా లేదండి, మీరు ఎక్కడైనా క్వాలిటీ చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటాయి. మేము అదే పనిగా ఢిల్లీ నుంచి ఇంపోర్ట్ చేస్తామండి ప్రతి ఒక్కటి కూడా. సో కాబట్టి తక్కువ ధరలకి పర్ఫెక్ట్ క్వాలిటీ ఇస్తామండి మేము కడపలో.
మేడం ఇంత తక్కువ ధర ఎందుకోసం పెడుతున్నారు మీరు?
హోల్
సామాన్య ప్రజలు కూడా అందుబాటులో ఉన్న జస్ట్ అంటే మీకు ఇది చేయడానికి.
ఓ ఓకే, మళ్ళీ అడగండి చెప్. మేము ఇంత తక్కువ ధరలో పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి సామాన్య ప్రజలకు కూడా ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి, దొరకాలా అనే ఒక ఉద్దేశంలో అండి. మీరు చెక్ చేసుకోండి, ఇప్పుడు ఇలాంటి స్టీల్ గిన్నెలు అన్నీ కూడా మీకు త్రీ ఫర్ నైంటీ నైన్లో దొరికేస్తాయండి. మీరు ఏవైనా మిక్స్ చేసి తీసుకోండి, మా దగ్గర త్రీ కలిపి నైంటీ నైన్లో దొరికేస్తాయండి మీకు. అలా మ్యాక్సిమం స్టీల్ ఐటమ్స్ కానీ ఇప్పుడు మా దగ్గర బేషన్లు చూడండి మీరు నైంటీ నైన్లో చాలా.
మేడం మన షాప్ ఎక్కడ మేడం ఇది?
షాప్ వచ్చేసి మీకు ఎగ్జాక్ట్లీ అప్సరా సర్కిల్ నుండి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో ఎగ్జాక్ట్ జాకీ షోరూమ్ ఆపోజిట్ అండి, యూనియన్ బ్యాంక్ పక్కకే ఉంటుందండి.
మేడం లేడీస్ సంబంధించిన ఒకటే ఉన్నాయి, మనకి ఇంటికి సంబంధించిన ఇంటి
మీకు ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర దొరుకుతుందండి. Home needs, gifts, steel items, మా దగ్గర ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. గిఫ్ట్స్ వచ్చేసి మా దగ్గర చాలా స్పెషల్ అండి. మేము అదే పనిగా ఢిల్లీ నుంచి తెప్పిస్తాము. మీరు చూడండి, కడపలో ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడే కానీ దొరకదండి మేము ఇచ్చే ప్రైజెస్లో. మీరు గిఫ్ట్స్ చూడండి, మా దగ్గర కుల మతాలకు అతీతంగా అన్ని రకాలు దొరుకుతాయండి. జీసస్ అయినా దొరుకుతాయి, వినాయకుడు, రాధాకృష్ణ, ముస్లిం మోడల్ ఏవైనా కానీ మా దగ్గర ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. విత్ వాల్ క్లాక్స్ ఉంటాయి, లేదంటే నార్మల్ ఉంటాయి. ఫైవ్ డి ఫోటో ఫ్రేమ్స్ మా స్పెషాలిటీ అండి. ఫైవ్ డి ఫోటో ఫ్రేమ్స్ చాలా తక్కువకు దొరుకుతాయి మా దగ్గర. నెక్స్ట్ వచ్చి మా దగ్గర గిఫ్ట్స్ రేంజ్ నైంటీ నైన్ రేంజ్లో అసలు ఎవరు ఇవ్వలేని రేంజ్ మేము ఇస్తామండి. నైంటీ నైన్ రేంజ్ అన్ని చూపిస్తాం మీకు ఒకసారి. ఆ కింద ఉన్నవన్నీ నైంటీ నైన్ రేంజ్ అన్న.
ఈ కప్స్
అలా గిఫ్ట్స్ నైంటీ నైన్ రూపీస్ నుంచి దొరుకుతాయండి. మీరు చూసే ఈ ప్రతి ఫోటో ఫ్రేమ్ కూడా నైంటీ నైన్లోనే దొరికేస్తుంది. అలాగే మా దగ్గర ఈ క్రాకరీ సెట్స్ చూడండి. ఈ ప్యాక్ ఆఫ్ సిక్స్ కప్స్ వచ్చేసి నైంటీ నైన్, ఈ cups with bowls ninety nine, six bowls వచ్చి నైంటీ నైన్. రిమైనింగ్ ఇలా మీరు చూడండి మోడల్స్ మా దగ్గర ఎన్ని వెరైటీస్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయో నైంటీ నైన్లో. ఒకవేళ మీకు ప్యాకింగ్ కావాలంటే ప్యాకింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఐటమ్ అయితే పక్కా నైంటీ నైన్ మాత్రమే.
అంటే ప్యాకింగ్ ఎక్కడే మామూలు లేదు మేడం, ప్యాకింగ్ చేయాలంటే తీసుకుంటారు, అది సహజము.
మేడం ఇది ఒకటేనా మనకు?
ఏమన్నా బర్త్డే
మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి మా దగ్గర దొరుకుతాయండి. ఫ్లవర్స్ దగ్గర నుంచి బర్త్డే ఐటమ్స్, స్నో స్ప్రేలు, క్యాండిల్స్, క్రౌన్స్, క్యాప్స్, మీకు కావాల్సిన మ్యాక్సిమం అన్నీ దొరికేస్తాయండి మా దగ్గర. ప్లస్ మా స్పెషల్ ఇంకొక ఐటమ్ వచ్చేసి పర్ఫ్యూమ్స్ అండి. మీరు చూడండి, పర్ఫ్యూమ్స్ ఏ పర్ఫ్యూమ్ తీసుకున్నా మీరు నైంటీ నైన్ అండి. అన్ని పర్ఫ్యూమ్స్ కూడా మీరు చెక్ చేసుకోండి, నైంటీ నైన్. అత్తర్ కానీ పర్ఫ్యూమ్స్ కానీ ప్రతి మోడల్ మాది నైంటీ నైన్. లో చాలా మోస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అండి మా దగ్గర ఓన్లీ నైంటీ నైన్ మాత్రమే. మీరు ఈ మోడల్ పర్ఫ్యూమ్స్ ఏవి తీసుకున్నా నైంటీ నైనే అండి.
నాకైతే ఈ ప్రొడక్ట్ నచ్చింది మేడం, ఎందుకంటే నైంటీ నైన్ పర్ఫ్యూమ్స్ కడపలో ఎక్కడ లేవు.
లేవు కడపలో ఎక్కడా లేవు. మేము ఆ షాప్లో కూడా వన్ ఫిఫ్టీకి అమ్ముతాం. మా చూడండి, మీకు పూజా సామాగ్రి కూడా ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి మా దగ్గర.
ఓకే
అగరబత్తి హోల్డర్స్ నైంటీ నైన్, గంటలు వచ్చి నైంటీ నైన్. ఇవైతే బ్రాస్ అండి, బ్రాస్ దీపాలు ఫార్టీ నైన్ అండి ఒక్కొక్కటి. మీకు బ్రాస్ దీపాలలో ఫార్టీ నైన్ వస్తుంది. కుంకుమ బర్ణలు దొరుకుతాయి. నెక్స్ట్ ఇట్లా చిన్న చిన్న అగరబత్తి హోల్డర్స్ ఉన్నాయి. ఇవైతే సెట్ వచ్చేసి మూడు కలిపి ఫార్టీ నైన్ ఉంటాయండి. ఇలాంటి దీపాలు వచ్చేసి మీకు మూడు కలిపి ఫార్టీ నైన్ ఉంటాయి. మీరు దాంట్లో మిక్స్ అండ్ మ్యాచ్ తీసుకోవచ్చు అండి, దీపాలు అగరబత్తీలు అలా. నెక్స్ట్ చూడండి, మీకు ఏ ఫంక్షన్కి అయినా మీ పండగలకైనా కావాల్సిన ప్రతి ఒక్క ఫ్లవర్ మోడల్ మా దగ్గర దొరుకుతుంది. Marigold flowers, plain with bells, ఇలా ఫ్రూట్ మోడలు, ఇలా ఫ్లవర్స్ మోడలు, ప్రతి మోడల్ మా దగ్గర దొరుకుతుంది దొరుకుతాయండి. అలాగే మీ కస్టమర్ సజెషన్ బేస్డ్ మీద కూడా మేము కావాలంటే ఇంకా మేము ప్రోడక్ట్స్ పెంచుతామండి. ఎవరైనా ఏ ప్రోడక్ట్ సజెస్ట్ చేసినా కానీ మేము మ్యాక్సిమం తెప్పడానికి ట్రై చేస్తామండి ఖచ్చితంగా. అంబ్రిలాస్ చూడండి, ఈ చిల్డ్రన్ అంబ్రిలాస్ నైంటీ నైన్ అండి. రెయిన్ కోట్స్, ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది, రెయిన్ కోట్స్ వచ్చేసి మీరు ఏమైనా చూడండి మా దగ్గర ఫోర్ మోడల్స్ ఉన్నాయి, అన్నీ నైంటీ నైనే అండి.
మేడం,
ఇవి ఎక్కువ ప్రైస్
మేడం ఈ ర్యాక్ ఒక్కటి మేడం.
చూడండి, మా దగ్గర టాయ్స్ కలెక్షన్ మీకు కడపలో ఎక్కడా దొరకని ప్రతి టాయ్స్ కలెక్షన్ మా దగ్గర దొరుకుతుందండి. మీరు ఇప్పుడు చూసే ప్రతి టాయ్ కూడా నైంటీ నైన్. ఓన్లీ మాస్కులు ఫార్టీ నైనే అండి, నైంటీ నైన్ కూడా కాదు. మాస్కులు వచ్చేసి ఫార్టీ నైన్. మిగతా టాయ్స్ కలెక్షన్ ఏమైనా చూడండి, టెడ్డీ బర్డ్స్ కానీ, పిల్లోస్ కానీ, బేబీ ప్యారెట్స్ కానీ, బేబీ డక్స్ కానీ అన్నీ కూడా నైంటీ నైనే అండి. ఒక్క నిమిషం పాస్ చేయండి నా.
మేడం ఇప్పుడు
పర్సెస్, వాలెట్స్ ప్రతి ఒక్క మోడల్ దొరుకుతాయండి. చూడండి, అన్నీ నైంటీ నైనే అండి ఏవి చూసినా కానీ. ఈవెన్ మీకు స్మాల్ స్మాల్ పర్సెస్తో సహా మా దగ్గర దొరుకుతాయండి. ఇలాంటివన్నీ కూడా నైంటీ నైన్ వస్తాయండి. మోడల్స్ కూడా మా దగ్గర దొరికేవి ఎక్కడ దొరకవండి మీకు. అన్ని స్పెషల్ మోడల్స్ తెప్పించాము. మా దగ్గర స్పెషల్గా మీకు దొరికేవి వచ్చేసి లేడీస్ స్కార్ఫ్స్ అండి. నైంటీ నైన్లో మీకు చాలా మోడల్ ఆఫ్ స్కార్ఫ్స్ దొరుకుతాయి. చూడండి, చాలా మోడల్ ఆఫ్ స్కార్ఫ్స్ ఉన్నాయి మా దగ్గర. అలాగే లేడీస్ లెగ్గిన్స్ అన్నీ నైంటీ నైన్ అండి. Leggings, Patiala model, dhoti model, almost అన్నీ కూడా నైంటీ నైనే అండి మా దగ్గర.
Okay madam.
ఆ వాళ్ళకి అవి ఏంటి మేడం అదేమన్నా
అది స్టోర్ రూమ్ లాగే వదిలేసినాం నా ప్రజెంట్ అంతే జస్ట్ ఊరికి
స్టోర్
మేడం అక్కడ ఏమైతే రికార్డ్ మేడం.
అలా పెట్టినాం సెటప్ అంతే ఓకే సారీ
చూద్దాం. ఆఫ్ చేయాలి నువ్వు ఫాస్టింగ్లో పెట్టాలబ్బా.
రాధిక ఉంది సైజు మీరు నేను రాను కదా ఇలాంటి మసాలా బాక్సెస్ మీకు అసలు ఆల్మోస్ట్ ఎక్కడా దొరకట్లేదండి ప్రజెంట్ మా మేము అదే పనిగా తెప్పించాం ఢిల్లీ నుండి ఈచ్ ఫార్టీ నైనే అండి ఇవి ఇప్పుడు ప్రజెంట్ ఇవి ఫ్రూట్ బౌల్ కోసం అనేసి బాగా ట్రెండింగ్ అవుతున్న బాక్సెస్ అండి మసాలా బాక్సెస్ ఇలాంటివి చూడండి ఇవి ఫ్రూట్ బౌల్కి కానీ పర్ఫెక్ట్ మసాలా బాక్సెస్ అండి ఈవెన్ ఇంట్లో కానీ ఫ్రూట్ బౌల్స్ కానీ చాలా పర్ఫెక్ట్గా యూస్ చేయొచ్చండి ఇలాంటి మసాలా బాక్సెస్ డస్ట్బిన్స్ కూడా మా దగ్గర నైంటీ నైన్ అండి ఇప్పుడు ఇలాంటి పెడల్ డస్ట్బిన్ కూడా మాది నైంటీ నైన్ అండి It's a medium size ఇలాంటివి ఈవెన్ కౌంటర్ టాప్ డస్ట్బిన్స్ అనేవి పెడల్ డస్ట్బిన్స్ ఎక్కడ దొరకవండి మా స్పెషల్ ఐటమ్ ఇది కౌంటర్ మీద పెట్టుకునేది మీరు అమెజాన్లో చూసినా ఈ ఐటమ్ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి మేము మాత్రం నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము ఇవి చూడండి ఇట్లా ప్లాస్టిక్ టాయిలెట్ బ్రషెస్ ప్రతి ఒక్క మోడల్ దొరుకుతాయండి మా దగ్గర మీకు ఇవి టూ సెట్ ఆఫ్ టూ వచ్చేసి నైంటీ నైన్ అండి మీరు మీకు నచ్చిన మోడల్ మీరు సెలెక్ట్ చేసుకోండి ఇలా అన్ని మోడల్స్ దొరుకుతాయండి గ్రిప్ మోడల్ కానీ ప్రతి మోడల్ ఉంటాయండి
మేడం ఇవి గిఫ్ట్స్ ఐటమ్స్
చూడండి ఇలా ప్యాక్డ్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా దొరుకుతాయండి మా దగ్గర మీకు ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది దీంట్లో ప్రతి ఒక్క గాడు ఉంటారండి మా దగ్గర గణేష్ రాధాకృష్ణ బాలాజీ శివుడు జీసస్ ముస్లిం మోడల్ ప్రతి ఒక్కటి ఉంటాయండి ఇలాంటి వాటివన్నీ చాలా మా దగ్గర స్పెషల్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయండి ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి మా షాప్ని
మేడం వాటర్ ప్రూఫ్ మేడం ఇది
గ్లాస్ ఉంటుంది ప్లస్ విత్ రేజిన్ అనమాట ఇది మీరు ఏంటంటే కొంచెము నైట్ లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఈ రేజిన్ అనేది స్పార్కిల్ అవుతుంది అనమాట ఇంట్లో అలా కరెంట్ లేనప్పుడు జస్ట్ లిటిల్ స్పార్కిల్ లాగా వస్తుంది అది.
ఓకే. మనకు మనం ఆమ్లెట్ వేస్తుంటాం కదా, ఆమ్లెట్ లేక ఎర్రగడ్డలు కట్ చేయాలంటే చిన్న సైజ్ రావు, అందుకోసం ఇది యూజ్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి మనము ఆనియన్స్ కానీ టమాటో కానీ ఏదైనా ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేసి మనము రెండు ముక్కలు కట్ చేసి దీన్ని వేయడము. జస్ట్ ఇది ప్లేట్ పెట్టేసి జస్ట్ ఇక్కడ ఉంది హ్యాండ్ హ్యాండ్ బ్యాగ్ ఇలా తిప్పేస్తే మీకు ఏదైనా వెజిటేబుల్స్ మొత్తం కట్ అయ్యేసి ఇక్కడ వచ్చేస్తుంది. అంటే మనకు చిన్న సైజ్, మనకు ఆమ్లెట్ లెగ్ కానీ, తర్వాత వచ్చేసి పొంగనాలు లెగ్ కానీ, తర్వాత వచ్చేసి దోశ లెగ్ కానీ, చపాతీ లెగ్ కానీ ఏదైనా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. అందుకోసం ఇంట్రొడ్యూస్ చేస్తాం. సో ఇది వచ్చేసి టమాటా ఒకటే కాదు, టమాటా, ఎర్రగడ్డ, క్యారెట్, క్యాప్సికమ్స్ ఏదైనా పీసెస్ చిన్న పీసెస్గా కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వచ్చేసి క్యారీ బాక్స్ అంటే మనం చిన్నపిల్లలు మనం లంచ్ బ్రేక్లో మనం ఇవి ఉంచి పంపిస్తాం కదా, అందుకోసం ఇంట్రొడ్యూస్ చేస్తాం. సో ఇక్కడ వచ్చేసి కింద వచ్చేసి లంచ్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు త్రీ లేయర్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం ఏదైనా కర్రీ కానీ పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ పైన ఇంకొక లేయర్ వస్తుంది, చిన్నపిల్లలకి ఏదైనా పెరుగు కానీ ఏదైనా వేసుకోవడానికి యూజ్ఫుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ స్పూన్ కూడా మనం పెట్టుకోవడానికి యూజ్ఫుల్ ఉంటుంది. ఇది కేవలం జస్ట్ మీకు నైంటీ నైన్ రూపీస్కే ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. సో ఇది వచ్చేసి మన షాప్ వచ్చేసి అప్సరా సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో ఉందండి. సో ఎవరైనా వచ్చి విజిట్ చేయండి. మిక్సీలా ఉపయోగపడుతుంది మనకు కరెంట్ పోయిన తర్వాత ఇది యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఇంతకుముందు పూర్వకాలంలో వచ్చేసి వంకాయ చట్నీ ఇలా చేస్తున్నాను నిప్పుల మీద కలిసి. అలాగనే ఇది వచ్చేసి మనం ఏదైనా వెజిటబుల్స్ ఇక్కడ వేయడము, జస్ట్ ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మీకు మొత్తం పీసెస్ కట్ అవుతుందండి. సో మనం ఆమ్లెట్ లైక్ యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా చట్నీస్, పల్లీల చట్నీ ఏదైనా యూజ్ చేసుకుని యూజ్ఫుల్ ఉంటుంది. ఎర్రకారం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది దీని కాస్ట్ వచ్చేసి కేవలం మీరు మార్కెట్లో కొనాలంటే ఫోర్ డబల్ నైన్ పడుతుంది. మన కంపెనీ ఆఫర్లో జస్ట్ మీకు కేవలం నైంటీ నైన్ రూపీస్కే మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఇది వచ్చేసి హైగ్రేడ్ ఫైబర్ అండి. మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినాము ఇది బ్రేక్ అవడం అంటే ఉండదండి, చాలా యూజ్ఫుల్ ఉంటుంది అండి. సో మనం వచ్చేసి స్టీల్ క్యారీస్ యూజ్ చేస్తాము. యాక్చువల్లీ బయట కొనాలంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ మీకు ఫార్టీ నైన్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ లోపల ఉంది. ఇది వచ్చేసి స్టీల్ బాక్స్ అండి. మనకి కేవలం నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నామండి. సో దీనిలో వచ్చేసి మనం క్యారీ యూజ్ చేసుకోవచ్చు. అది కాక ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ గిఫ్ట్ ఐటమ్ ఇస్తున్నామండి, రిటర్న్ గిఫ్ట్ ఐటమ్గా. అందుకోసం బాగా యూజ్ఫుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా బల్క్ ఆఫర్లో కూడా ఇస్తామండి. సో ఇది వచ్చేసి ఆఫర్లో వచ్చేసి మీకు మార్కెట్లో కొనాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కేవలం మనం నైంటీ రూపీస్కి ఇస్తామండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్, మీకు వంగిపోవడం అంటే ఇది అయిపోవడం అంటే ఉండదండి, చాలా యూజ్ఫుల్ ఉంటుంది. మనకు బ్లాక్ బకెట్ అండి. సో టబ్స్ దీనిలో వచ్చేసి మనము ఏదైనా బట్టలు నానబెట్టుకోవడానికి, వాటర్ పోసి పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇది వచ్చేసి హైపర్ హై గ్రేడ్ ఫైబర్ quality ఉంటుందండి. మీకు ఇరిగిపోవడం అంటే ఏముండదండి, స్టాన్ నీట్గా ఉంటుంది చూడండి, వంగడం కూడా లేదండి ఇది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు టబ్స్ ఒకటే కదండి, బకెట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి కేవలం నైంటీ నైన్ రూపీస్ అండి బకెట్. సో ఇది కూడా వచ్చేసి మీకు ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. సో మీకు వంగిపోవడం అంటే పగిలిపోవడం అంటే ఏముండదండి, చూడండి బాగా యూజ్ఫుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి డస్ట్బిన్స్ అండి. ఇది వచ్చేసి డస్ట్బిన్స్ కూడా నైంటీ నైన్ రూపీస్ అండి, హై గ్రేడ్ ఫైబర్.
చెప్పండి నా బాటిల్స్ కూడా. ఆ, ఓకే. వాటర్ బాటిల్స్ కూడా చాలా వెరైటీస్ దొరుకుతాయండి. ఇప్పుడు చూడండి, మీరు ఇట్లా స్పోర్ట్స్ బాటిల్ తీసుకోండి నైంటీ నైన్. ఈ మోటివేషనల్ బాటిల్స్ అనేవి ఇప్పుడు అసలు స్టాక్ కూడా దొరకట్లేదండి ఎక్కడ. ఇది వన్ లీటర్ వచ్చేసి మీకు నైంటీ నైన్లోనే ఇస్తామండి మేము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇవి one point five litre water bottle అండి. ఇది చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి, చెక్ చేసుకోండి మీరు వచ్చినప్పుడు. ఇవన్నీ కూడా నైంటీ నైన్ అండి. దీంట్లో కూడా టూ త్రీ వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. నెక్స్ట్ వచ్చి ఇలా ప్యాక్ ఆఫ్ త్రీ అండి. Pack of three water bottles వచ్చి నైంటీ నైన్ ఉంటాయండి. క్వాలిటీ వైజ్ కూడా మీరు చెక్ చేసుకోండి, చాలా బెస్ట్గా ఉంటాయండి మా దగ్గర. ఈ ఈ- ఈ pack of three water bottles ninety nine రూపీస్లో మీకు చాలా మోడల్స్ దొరుకుతాయండి. ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక మోడల్, మీరు ఇక్- ఇదొక మోడల్, మీరు చెక్ చేయండి. మా దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయండి. అలాగే బేబీ బాటిల్స్ అండి. బేబీ బాటిల్స్లో సిప్పర్స్ కానీ, మిల్క్ వాటర్ బా మిల్క్ బాటిల్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ అన్నీ నైంటీ నైన్లోనే దొరికేస్తాయండి మీకు.
Okay. No.